హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. ఈరోజు గుర్తుందా, కేసరపల్లి సభా ప్రాంగణం దద్దరిల్లిపోయింది. కొణిదెల pawan kalyan అనే నేను అని ఆయన అనగానే హోరెత్తిపోయింది ప్రాంగణం మొత్తం. ఇసకేస్తే రాలనంత జనం. ఆ ప్రమాణ స్వీకారానికి నేను కూడా వెళ్ళాను. 10 సంవత్సరాల నుంచి ఎన్నో అవమానాలు, ఎన్నో అవమానాలతో పాటు ఆయన్ని వ్యక్తిగతంగా కూడా చాలామంది విమర్శించారు. రాజకీయాలకు పనికిరాడన్నారు, సినిమాలు తీసుకోవడానికి తప్ప దేనికి పనిచేయడన్నారు, ప్రజాసేవ చేయాలంటే ఒక లెక్కలో ఉండాలి, ఈయనకు అది చేతకాదన్నారు. ఇంకా అపోజిషన్ వాళ్ళు ఆయన మీద ఆరోపించినటువంటి ఆరోపణలు ఎన్నో ఉన్నాయి. అవన్నీ మనం చెప్పడానికి కూడా కొంచెం బాధాకరమైన విషయం. అలాంటి పరిస్థితుల్ని దాటి తాను గెలవడమే కాకుండా మిగిలిన రెండు పార్టీలకి సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్లాడు deputy cm pawan kalyan గారు. ఈరోజు డిప్యూటీ సీఎంగా, అటవీశాఖ మంత్రిగా తన కర్తవ్యాలని తూచా తప్పకుండా పాటిస్తున్నారు. బహుశా ఆయన చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాలు సినిమాల్లో తప్ప బయట చూడలేము. ఎంతోమంది రాజకీయ నాయకులు డబ్బు దోచుకోవడానికే రాజకీయాల్లోకి వచ్చారు, చాలామందిని మనం చూసాం. కానీ తన సొంత డబ్బుని ప్రజలకి ఖర్చు పెడుతున్నారు. చాలామంది ఎందుకంటే మీ దగ్గర ఉన్న డబ్బులంతా ప్రజలకే ఖర్చు పెడుతున్నారు అని విమర్శించినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. మత్స్యకారులకి 1,00,000 రూపాయల చొప్పున 30 మందికి పంచారు. చేనేత కార్మికులకు సాయం చేశారు. అలాగే ఉద్దానం కిడ్నీ బాధితులను ఆదుకున్నారు. ఇంకెన్నో మరెన్నో మనం చెప్పాలంటే సమయం సరిపోదు. ఆయన చేసినటువంటి సేవా కార్యక్రమాలు రాజకీయాల్లో రాకముందే ఎన్నో రకాలుగా కలియుగ కర్ణుడనే బిరుదు కూడా పొందారు ఆయన. ఎన్నో రకాలుగా ఎంతోమందిని ఆదుకున్న వ్యక్తి pawan kalyan గారు. మరి అలాంటి ఆయన రాజకీయాల్లో రాణించలేకపోతున్నారనే బాధ అభిమానుల గుండెల్లో 10 సంవత్సరాలు ఉంది. చాలామంది బాధపడ్డారు. అరే ఒక్క ఎమ్మెల్యే సీటు కూడా గెలవలేడు మీ నాయకుడని ఎంతోమంది అవహేళన చేసిన సందర్భాలను కూడా మనం చూసాం. మరి అలాంటి వ్యక్తి 100% స్ట్రైక్ రేట్తో పోటీ చేసిన అన్ని నియోజకవర్గాల్లో గెలవడం సాధారణమైన విషయం కాదు. సాక్షాత్తు స్వయాన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఒకానొక సమయంలో pawan kalyan గారు లేకపోతే పార్టీ తిరిగి పుంజుకునేది కాదని చెప్పిన సందర్భాలు కూడా చూసాం మనం. అలాగే బీజేపీ పార్టీని కూడా ఆంధ్రప్రదేశ్లో నిలబెట్టినటువంటి pawan kalyan గారి గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. ఇదే రోజు ఆయన ప్రమాణ స్వీకారం చేయడంతో చాలామంది కాలరెగరేసుకుని తిరిగారు. pawan kalyan గారు గెలవరు, ఆయన అభిమానం ఓట్లుగా మారదు అని చాలామంది వ్యతిరేకించారు. అసలు ఆయన రాజకీయాలకు పనికిరాడని చెప్పి చాలామంది చెప్పారు, మనం చూసాం, విన్నాం కూడా. ఇంకా కొన్ని రకాలుగా టార్గెట్ చేసి ఆయన అవమానించిన సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. అలాగే గ్రామాల్లో విస్తృత స్థాయి పర్యటన చేస్తూ గ్రామ స్థాయిలో కూడా మాటామంతి అనే కార్యక్రమంతో గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యలను తెలుసుకుని వాటిని రెక్టిఫై చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అలాగే రక్షిత మంచినీటి పథకం గ్రామ స్థాయిలో కూడా వెళ్ళాలని నేటి నుంచి దాని మీద కృషి చేస్తున్నారు అన్నట్టుగా తెలుస్తోంది. దాంతోపాటు రీసెంట్గా ప్రైవేట్ ఎలక్ట్రిక్ వర్కర్సు మినిమం బేసిక్ పరికరాలు వాడాలి సేఫ్టీ కోసమని ఆ ఎలక్ట్రిక్ కిట్లను కూడా సరఫరా చేశారు ఉచితంగా. దాంతోపాటు గిరిజన ప్రాంత ప్రజలకి స్లిప్పర్స్ను కూడా అందించారు. చెప్పులు లేకుండా వాళ్ళు తిరుగుతున్నటువంటి పరిస్థితిని ఆయన చూసి చలించిపోయి వాళ్ళకి చెప్పులు కూడా కొనించారు. చెప్పులు కొనించారు సీఎం అంటూ, డిప్యూటీ సీఎం అంటూ కొంతమంది ట్రోల్ చేశారులే, కానీ ఆ ట్రోలర్స్ను వదిలేయడమే మనం. ఎందుకంటే అలాంటి గొప్ప పనులు చేయడం బహుశా pawan kalyan గారికి చెల్లింది. దాంతోపాటు 3 సిలిండర్ల కార్యక్రమం అమలు చేశారు కూటమి ప్రభుత్వంలో. పెన్షన్ పెంచుతానన్నారు, పెంచారు. అలాగే తల్లికి వందనం కార్యక్రమం చేస్తున్నారు. కూటమి ప్రభుత్వంతో పాటు pawan kalyan గారు హామీలు ఇచ్చినటువంటి సపరేట్ కార్యక్రమాలు కూడా చేస్తూ ఉన్నారు. అలాగే డొక్కా సీతమ్మ గారు అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేద్దామన్నారు, ఆ కార్యక్రమాన్ని కూడా చేసే పనిలో ఉన్నారు. ఒక వ్యక్తి 10 సంవత్సరాల నుంచి అవమానాలు పడి గెలిస్తే ఎలా ఉంటుంది అనేది pawan kalyan గారిని చూస్తే అర్థమవుతుంది. ఆయన ఫ్యాన్ బేస్ ఏ విధంగా పెరిగిందో మనకు తెలుస్తుంది. రాజకీయాల్లో హుందాతనంగా ప్రవర్తించడం కూడా ఆయన్ను చూసే నేర్చుకోవాలి. గతంలో Jagan Mohan Reddy గారు మనల్ని అవమానించారు కదా అని మనం కూడా అవమానిస్తూ పోలేం. ఎందుకంటే మనకు ప్రజా సమస్యలే ముఖ్యం, ప్రత్యర్థుల మీద పగ తీర్చుకోవడం ముఖ్యం కాదని ఆ రోజు ఆయన మాట్లాడారు. అంతటి గొప్ప మనసు కలిగినటువంటి deputy cm pawan kalyan గారిని మరొకసారి అభినందిస్తూ ఈ వీడియోని ఇంతటితో ముగిద్దాం. మరి deputy cm pawan kalyan గారి గురించి మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.